హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. ఈ లోకంలో చచ్చిన స్థితిలో ఉన్నటువంటి వారిని ఏ విధంగా సజీవుడైన దేవుని వైపుకు నడిపించాలో ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడైన యేసయ్య మనతో మాట్లాడుతున్నారు. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయం మొదటి వచనము. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండియున్న ఒక లోయలో నన్ను దింపెను. ఇక్కడ ఏ విధంగా అయితే యెహెజ్కేలు దేవుని యొక్క హస్తము రాగా ఆత్మవశుడై లోయలో ఉన్నటువంటి ఎముకలను ప్రవచింపగా, 10వ వచనము, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. ఇక్కడ యెహెజ్కేలు ఏ విధంగా అయితే దేవుని యొక్క హస్తము రాగా ఆత్మవశుడై లోయలో ఉన్నటువంటి ఎముకలను ప్రవచింపగా అవి జీవాత్మను పొందుకొని మహాసైన్యమై నిలిచి ఉన్నాయో, అదేవిధంగా ఈ లోకంలో దేవుని యొక్క శక్తిని పొందుకున్న మనము కూడా ఈ లోకంలో ఉన్నటువంటి చచ్చిన స్థితిలో ఉన్నటువంటి వారిని మనము కూడా సజీవుడైన దేవుని వైపుకు నడిపించుట కొరకు ఆయన యొక్క ఆత్మను పొందుకొని ఆత్మవశులమై జీవిస్తూ ఈ లోకంలో సజీవుడైన దేవుని వైపుకు నడిపించే వారి వలె ఉండాలని ప్రార్థించుకుందామండి. స్తోత్రం, స్తుతులు. సర్వోన్నతుడ, మహోన్నతుడ, మా పరలోకపు రాజా యేసయ్య, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ, యెహెజ్కేలు మీదికి మీ హస్తం రాగానే తండ్రి ఆత్మవశుడై తండ్రి ఏ విధంగా అయితే లోయలో ఉన్నటువంటి ఎముకలను ప్రవచింపగా తండ్రి నాయన జీవాత్మను పొందుకొని సజీవులే లేచి ఉన్నారు తండ్రి. తండ్రి నాయన అదేవిధంగా తండ్రి నాయన ప్రభువ, మీ బిడ్డలమైన మేము కూడా తండ్రి నాయన ఈ లోకంలో చచ్చిన స్థితిలో ఉన్నటువంటి వారిని తండ్రి నాయన సజీవుడైన దేవుని వైపుకు నడిపించుట కొరకు తండ్రి మీ యొక్క హస్తాన్ని మాకు తోడుగా ఉంచి మేము కూడా మీ యొక్క ఆత్మవశులమై తండ్రి నాయన ప్రభువ సజీవుడైన దేవుని వైపుకు నడిపించుటకు తండ్రి నాయన మీ యొక్క సహాయాన్ని మాకు దయచేయమని తండ్రి నాయన ప్రభువ, ఈ వాక్యానుసారంగా తండ్రి నాయన ప్రభువ ఇతరులను మీ వైపుకు నడిపించుటకు తండ్రి నాయన మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపమని, ఈ వాక్యానుసారంగా జీవించుటకు తండ్రి మీ యొక్క సహాయాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.